చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ట్రినిటీ హై స్కూల్లో ఈరోజు స్కూల్ రీఓపెనింగ్ అకాడమిక్ తరగతుల ప్రారంభం సందర్భంగా విద్యార్థులకు ఘనంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలికారు. స్కూల్ ఆవరణలో నెలకొల్పిన సరస్వతి దేవి మాతకు పూలమాలలు వేసి పూజలు చేశారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ట్రినిటీ హై స్కూల్లో ఈరోజు స్కూల్ రీఓపెనింగ్ అకాడమిక్ తరగతుల ప్రారంభం సందర్భంగా విద్యార్థులకు ఘనంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలికారు. స్కూల్ ఆవరణలో నెలకొల్పిన సరస్వతీదేవి మాతకు పూలమాలలు వేసి పూజలు చేశారు. గత కొన్ని సంవత్సరాల నుంచి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఘనంగా స్వాగతం పలుకుతూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Trinity high school chairman K V B Krishnarao మరియు డైరెక్టర్ డాక్టర్ ఉజ్జని మంజుల మరియు ఉపాధ్యాయులు శివరాణి తదితరులు పాల్గొన్నారు.